మనకి ఫిజికల్గా బాగుండాలి, మెంటల్గా బాగుండాలి. అంటే ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలి, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఆ రెండు ఉండడానికి పూర్వం మా కాలంలో అయితే అన్ని ఆటలు ఉండేవి, ట్రెడిషనల్ గేమ్స్, కోతి కొమ్మచ్చని, అష్టాచమ్మ అని, తొక్కుడు బిళ్ళని, ఇలాంటి ఆటలు ఉండేవి. అవన్నీ ఫిజికల్ గేమ్స్, అవునా? ఎప్పుడైతే ఫిజికల్ గేమ్స్ ఆడతారో మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు అన్నమాట, స్టెబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకి టెక్నాలజీ పెరిగిపోయి, టెక్నాలజీ వల్ల లాభం నష్టం రెండు ఉంటాయి. ఆ టెక్నాలజీలో లాభాన్ని పట్టుకోవాలి మనం, నష్టాన్ని వదిలేయాలి, అంతేనా? సెల్ ఫోన్ ఉందనుకోండి, సెల్ ఫోన్లో మనకి ఏది అవసరమో చూసుకోవాలి. ఆ కంట్రోల్ ఉందనుకోండి, మనం టైం వేస్ట్ చేయకుండా మిగతా పనుల మీద ఉంటాం. మనం బ్రెయిన్ మనం మనం ఏం అవ్వాలనుకుంటున్నామో అవడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఈరోజు సెల్లో చాలా ఈజీ, అవునా? అది మనకు పనికొచ్చేది అయి ఉండాలి. సో ఇవన్నీ పక్కన పెడితే మనం ఎక్కడున్నా, ఏం చదువుకున్నా, ఓకే, ఏం చదువుకోకపోయినా మనకి ఏం నేర్చుకోవాలంటే మన వంట మనం నేర్చుకోవాలి, మన ఫుడ్ మనం ప్రిపేర్ చేయడం నేర్చుకోవాలి. రెండు, మన health ప్రాబ్లమ్స్ అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనమే క్యూర్ చేసుకోవాలి, మనకు ఆ నాలెడ్జ్ రావాలి. అదేనా? ఫీవర్ వస్తే ఏం చేయాలి, జనరల్గా సడన్గా ఫీవర్ వస్తే ఇంట్లో ఏం చేసుకోవాలి, ఇవన్నీ పూర్వం మన ఇళ్లలో అందరికీ వైద్యం వచ్చు. అంటే ఇండియన్స్ అంటే ఇండియన్స్ అంటే అర్థం తెలుసా? Multiple talented. అందరికీ వంట వచ్చు, అందరికీ వైద్యం వచ్చు. సో ఏంటంటే ఈ కాల ప్రభావంలో మన పెద్దవాళ్ళు మర్చిపోయారు. మన ఇళ్ళలో కూడా మన అమ్మకి అమ్మలకి నాన్నకి కూడా వైద్యం రాదు, అంటే మినిమం వైద్యం. మామూలుగా పిల్లల్లో వచ్చే చిన్న చిన్న వ్యాధులు ఉంటాయి. డెబ్భై శాతం ప్రాబ్లమ్స్కి డాక్టర్కి వెళ్ళక్కర్లేదు, ఇంట్లో చేసుకోవచ్చు. తుమ్ములు, జలుబు, దగ్గు వచ్చిందనుకోండి, తులసాకు రసం తేనె వేస్తే తగ్గిపోద్ది, లేకపోతే తులసాకు రసం తేనె మిరియాల పొడి వేస్తే తగ్గిపోద్ది. అది తెలిసినప్పుడు పూర్వం ఇది చేసుకునే వాళ్ళం. ఇప్పుడు తెలియక ఏం చేస్తున్నాం, హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతే అక్కడ ఏం చేస్తారు, అది చిన్న ప్రాబ్లమే. ఒక సామెత ఉంటుంది జలుబుకి, మందు వేయకపోతే ఏడు రోజుల్లో తగ్గిపోద్ది, మందు వేస్తే పద్నాలుగు రోజుల్లో తగ్గుద్ది. జలుబు అవన్నీ వచ్చాయంటే మళ్ళీ ఇమ్యూనిటీ పెంచుతుంది అన్నమాట, రెసిస్టెన్స్ పెంచుతుంది. అలాంటంటే చిన్న చిన్నవన్నీ మోషన్స్ అవుతున్నాయి అనుకోండి, మోషన్స్ అంటే ఎనీ మోషన్ అవుతుంది అనుకోండి, మీ ఇంట్లో మెంతులు మెంతులు ఉంటాయి కదా, మెంతులు తెలుసా, మెంతి పొడి, ఆ మెంతి పొడి మజ్జిగ వేసి తాగితే తగ్గిపోద్ది, సింపుల్. ఓ రెండు మూడు సార్లు వేసుకున్నా తగ్గలేదు అనుకోండి, అప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. ఫస్ట్ ట్రై చేయని తప్పులేదు, దీనివల్ల నష్టం లేదు. ఓకేనా? నాకు తెలిసి మీ అందరికీ కావాల్సింది మెమరీ పవర్, అంతేనా? అందరికీ కావాల్సింది మెమరీ పవర్, అది ఉంటే చాలు. మెమరీ పవర్ చాలా సింపుల్, అదేందా? అందరి ఇళ్ళలో మీ ఇంట్లో ఎండు ద్రాక్ష పళ్ళు ఉంటాయా? డ్రై గ్రేప్స్, కిస్మిస్ వేరు, గ్రేప్స్ వేరు. సీడ్ గింజ ఉన్నది ఎండు ద్రాక్ష, డ్రై గ్రేప్, గింజ లేనిది కిస్మిస్. ఓకేనా? ఆ గింజ ఉన్నవి నెయ్యిలో ఇలా వేయిస్తే బాల్స్లు అవుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఆవు నెయ్యిలో వేస్తే చెప్పండి మీ ఇంట్లో మేము మీ మదర్లకి చెప్పండి, లేకపోతే ఎండు ద్రాక్ష పళ్ళు నెయ్యిలో వేసి ఇలా వేయిస్తే ఇలా బాల్లో తయారవుతాయి. అవి ఒక బాటిల్ వేసుకుని రోజు నైట్ రెండు తినండి, అదేనా? మెమరీ పవర్ ఇంప్రూవ్ అయిపోతుంది. మీకు మామూలుగా జనరల్గా వచ్చే హెడేక్స్ అలాంటివి కూడా పోతాయి. జ్ఞాపక శక్తికి, మేధస్సు పెరగడానికి, మైండ్ యాక్టివ్గా ఉండడానికి, స్ట్రెస్, టెన్షను, డిప్రెషన్ తగ్గడానికి, లేదా మైండ్ అంటే మా మేధస్సుకు సంబంధించిన అంటే మెదడు పరిపూర్ణంగా ఉండడానికి, యాక్టివ్గా ఉండడానికి ఒక మంచి పరిష్కారం ఏంటంటే రావి ఆకుల విస్తరి. రావి ఆకులతో విస్తర కుట్టుకుని నెయ్యి రాసి దానికి ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి రాసి భోజనం చేశారనుకోండి, లేదా పిల్లలకి పెట్టారనుకోండి, వాళ్ళ మేధస్సు అమోఘంగా ఉంటుంది అన్నమాట.
జ్ఞాపశక్తి అద్భుతంగా ఉంటుంది. రెండు, బుద్ధిమంతులు అవుతారు. బుద్ధికి ప్రతీక అనమాట బోధి వృక్షం. జ్ఞా జ్ఞానాన్ని కలిగిస్తామట రావాకు విస్తరలో భోంచేస్తే అంత మంచి ఉపయోగం ఉంది. రావాకులు విస్తర లేకపోయినా మీరు ఒక ఆకు మనం తినే ప్లేట్లో ఆకు పెట్టి పైన అన్నం పెట్టేసి నెయ్యి రాసి ఆకుకి ఆ భోజన పనులు పెట్టి పైన అన్నం పెట్టుకుని తినేసినా మనకి మేధస్సు పెరుగుతుంది. కానీ ఖచ్చితంగా విస్తరిలో ఒక నలభై రోజులు కానీ పిల్లలకు భోజనం పెట్టామంటే ఖచ్చితంగా మంచి మేధావంతులు అవుతారు. Very powerful plants మామిడి, రావి, మర్రి, వేప, కదంబం, ఈ ఐదు వృక్షాలు కానీ మన ఇంటి చుట్టూ ఉంటే మీకు వైరస్, రేడియేషన్, రేపొద్దున రేడియేషన్ ఎంత ప్రభావం మనకి, రేడియేషన్ ఎఫెక్ట్ చాలా దారుణం. ఇక ఇప్పుడు రేడియేషన్ వల్ల పిచ్చుకలు అవి చచ్చిపోతున్నాయి, ఆ ట్యూమర్స్ ఫామ్ అయిపోయి. ఇక ఈ ఫైవ్ జీలు సిక్స్ జీలు వచ్చాయనుకోండి, ఇక రేడియేషన్ ఇంకా పెరిగిపోతుంది. మనకేం లేదు, ఏ ఎంత మంచిగా ఉన్నా ఎంత బాగున్నా బ్రెయిన్లో ట్యూమర్స్ వచ్చేస్తాయి.
వస్తున్నాయి కదా.
ఏవి మొక్కలు మామిడి మీకు అడవుల్లో అడవి మామిడి ఉంటాయి, బోల్డు మొక్కలు అడవిలో.
మామిడి ఉంది, మామిడి మొక్కలలో కూడా.
అడవి మామిడి అని నరమామిడి అంటారు వాటిని, అవి ఉంటాయి, అవి వేసుకోవచ్చు. ఎన్ని కొంచెం హైబ్రిడ్ వచ్చినా ఆ మామిడి. ఇందులో కూడా పాత చెట్లు ఉంటాయా, వాటి టెంకలు పడతాయా? ఒక యాభై ఏళ్ళు వంద ఏళ్ళ క్రితం చెట్లు ఉంటాయి మామిడి చెట్లు, వాటి టెంకలు ఉంటాయా మామిడి పళ్ళు, అవి కప్పెడితే మొక్కలు వస్తాయి కదా, అవి వేసుకోవచ్చు. అవన్నీ ఒక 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 మామిడి చెట్టు ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పెరిగిందనుకోండి, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గాలిని ప్యూరిఫై చేసేయగలదు చెట్టు. ఐదు కిలోమీటర్ ఫైవ్ కేఎం అంత పవర్ఫుల్ మారేడు కానీ రావి కానీ ఇవన్నీ కూడా. రావి మీకు రేడియేషన్ రాకుండా చేయడంలో వెరీ పవర్ఫుల్ ప్లాంట్ రావి.